హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. మైదాపిండి నిమ్మరసంతో అయితే మైసూర్ బోండా అయితే వేస్తున్నాను. నేనైతే మైసూర్ బోండాని ఏ విధంగా వేస్తానో మీరైతే చూసేయండి. మరి ఇంకా ఆలస్యం లేకోకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని మైదా పిండి అయితే వేస్తున్నాను ఆ బౌల్లోకి అయితే. ఇలా మైదా పిండి వేసేసుకున్న తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయితే వేస్తున్నాను. అలాగే మూడు స్పూన్ల బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఈ బియ్యం పిండి వేసిన తర్వాత ఒక నిమ్మకాయనైతే అయితే తీసుకుంటున్నాను. నిమ్మకాయ రసాన్ని అయితే వేస్తున్నాను ఈ పిండిలో అయితే. ఈ రసం వేసినప్పుడు పిండి రసం అయితే బాగా కలిసేట్టుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయనైతే రెండు చెక్కల కింద అయితే కోసి విధంగా అయితే రసాన్ని అయితే వేయాలి. వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపాలి. ఈ పిండిలో సాల్ట్ ఇవన్నీ కలిసేలాగా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకుంటూ కలపాలి. ఈ మైసూర్ బోండాకి పిండి అయితే బాగా కలిసేట్టుగా రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసాం. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత ఈ విధంగా అయితే వేసేసుకోవడమే. ఇలా వేయటం వచ్చిన వారైతే ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా వేసుకోవచ్చు. ఇలా వేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తే మైసూర్ బోండా అయితే గుండ్రంగానే. ఇప్పుడైతే ఆయిల్ సరిపడా బోండాలు అయితే వేసేసాను. ఒక నిమిషం తర్వాత ఈవెన్గా అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టుగా అయితే చూసుకుంటూ ఇలా గరిటతో అయితే ఇలా కదుపుతూ ఉండాలి. ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి, నేనైతే తీసేస్తున్నాను. గుండ్రంగా మంచి షేప్స్ అయితే వచ్చే చూసారుగా. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకోవడమే సేమ్ అలాగే. ఇప్పుడు మా పాప అయితే వేస్తుంది, చిట్టి చిట్టి పునుగులు అయితే వేస్తుంది. ఇలా ఆయిల్ సరిపడా పునుగులు అయితే వేసేసుకోవడమే. ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే, సేమ్ అంతేనండి. ఈ మైదా పిండిలో నేనైతే నిమ్మరసాన్ని అయితే వేసాను. మీ దగ్గర పుల్లటి పెరుగున్నట్లయితే పెరుగైనా పోసుకోవచ్చు. ఎక్కువగా అయితే మైసూర్ బోండాలో పెరుగే పోస్తారు. నేనైతే ఈరోజు నిమ్మకాయ ఉందని నిమ్మకాయతో అయితే వేస్తున్నాను. మీరు చూసినట్లయితే నిమ్మకాయతో కూడా బాగానే వచ్చే బోండాలు అయితే. ఇలా అయితే మన రెసిపీ ఈరోజు వచ్చేసి మైదా నిమ్మకాయతో అయితే మైసూర్ బోండా అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.